Ladies and gentlemen, welcome to the auction. I'm glad to have you all at this event. An auction like this is a very rare occasion in India. Let me say a few words about our prestigious and beyond comparison.
ఏమండి, వాడేసిన car వేలంపాటికి ఎవరు రారన్నారు కదా, ఇంతమంది వచ్చారేంటండి?
అబ్బే వెయ్యి రెండు వేలు ఎక్కువ పెట్టేద్దామే, నువ్వేం టెన్షన్ పడకు.
సరే.
The one and only Rolls Royce, nineteen forties, Shamantaka Mani.
పాత సినిమా ఐటమ్ సాంగ్ల అమ్మాయి పేర్ల శమంతకమని ఏంటండి, చింతామణిలాగా?
The history of car begins from the sixth Maharaja of Mysore, Sri Vishnu Raja Wadiyar.
అంత తేలిగ్గా కొట్టేయకండి. రాజులందరికీ కలిసొచ్చిన కారట. ఆ car ఆక్షన్కి రావడమే అరుదైన విషయం.
It's a masterpiece and a symbol of luck, pure passion.
ఇంత చరిత్ర గల కారుని మీ నాన్నగారు వదులుతారా?
ఎన్ని కార్లు నేను లాభం లేండి, ఏదో డబ్బా కార్లో తిరుగుతున్నప్పుడు.
So, let's begin the auction.
కోటి రూపాయలు.
One crore with Mister Jagannath.
Car కూడా చూడకుండా కోటి రూపాయలు ఏంటండి?
రెండు కోట్లు.
Two crores, Mister Rao.
పిచ్చెక్కిపోయిందండి వీళ్ళకి.
రెండున్నర కోట్లు. మూడు కోట్లు.
Three crores, Mister Reddy.
ఇంకా నా వల్ల కాదండి, పిచ్చి పీక్స్కి ఎక్కేసింది.
Okay, okay. The auction is quite interesting.
కోట్లు పెట్టి పాత కారు కొంటాడు కానీ పది రూపాయలకి ఏడుస్తాడు.
Now, let me reveal the masterpiece, the Royal Shamantaka Mani.
ఛ!
ఐదు కోట్లు.
Five crores, Mister Jagannath.
Sir, పరదా తీసేశారు sir.
Five crores, Mister Jagannath. That's it. Shamantaka Mani is sold.
Krishna Krishna
I one.
Krishna ఆగు నాన్న. కృష్ణ ఆగు, ఆగు నాన్న. కృష్ణ ఆగు, ఆగు కృష్ణ.
నాకు కార్ కావాలి. నాకు కార్ కావాలి. నువ్వు పెద్దయ్యాక నేను కొనిస్తాను. నాకు ఇప్పుడే కావాలి. అయితే అమ్మతో కటిఫ్.
Smile. అది one more smile. Good.
Congratulations, Mister Jagannath.
Thank you.
పడవ లెక్క కారు, ప్యాలెస్ లెక్క రేటు.
ఫోటో చూస్తే ఏమొస్తుంది? నేత్రానందం తప్ప.
అవు సార్, నిజం చెప్పిర్రు. ఈ కారుగిన మన డంప్ యార్డ్లుంటే మన ఈ స్టేషన్కి అందం, మనకు ఆదాయం. ఆ రోజులు ఎప్పటికొస్తాయో ఏమో.
వస్తుందిలేవయ్యా.
ఇంకెన్నాడు సార్?
ఎంత సంపాదించినా పోగొట్టుకుంటే రావాల్సింది పోలీస్ స్టేషన్కేగా.
నమస్కారం సార్.
రావయ్యా చంద్రం, చూసి చాలా రోజులైంది. ఏం చిక్కినట్టున్నావు?
ఏం చేయమంటారు సార్, ఈ సెకండ్ హ్యాండ్ కార్ల బిజినెస్ ఏం వర్కౌట్ అవ్వట్లేదు సార్. కస్టమర్లు చాలా తెలివి మీరిపోయారు.
అబ్బా,
మీ స్టేషన్లో ఏమైనా ఉద్యోగం ఇప్పించండి, హ్యాపీగా చేసుకుని బతికేస్తాను.
రెండు నెలల నుంచి కేసులు లేక ఆ రెండు సెల్లు ఖాళీగా ఉన్నాయి. వారం రోజులు ఉండిపోతావండి.
ఊరుకోండి సార్.
ఎద్దవ సోదాపి మ్యాటర్ అంటే చెప్పు.
మంచి స్కోడా కావాలి సార్.
స్కోడా కావాలా? ఇదిగో చంద్రం, వీటిలో ఏ బండి కావాలో చూసుకో.
తోకానికేసే బండి కాదు సార్, తోలుకోవడానికి పనికి వచ్చే బండి కావాలి.
రై, నీ రిక్వైర్మెంట్ మ్యాచ్ అవ్వాలంటే ఎవడైనా యాక్సిడెంట్ చేయాలి, లేదా నో పార్కింగ్లో పెట్టాలి, లేదా నేను కొట్టేయాలి. నువ్వు ఇచ్చే డబ్బులకి అంత ఎఫర్ట్స్ పెట్టలేవురా. Indica one two one six తలతల్లాడిపోతుంది. రెండు లక్షలు ఇచ్చి పట్టుకెళ్ళిపో.
రెండు లక్షల? ఓనర్ కూడా అంత పెట్టుకుని ఉన్నాడు. అంటే రెగ్యులర్ కస్టమర్ కదా సార్, కాస్త చెప్పండి రేటు.
అరే ఎంతకన్నా చీపు ఎవడన్నా ఇస్తాడేంట్రా?
ఎందుకు ఎవరు సార్, ఇలాంటి ప్లేస్లు మాకు బోల్డ్ ఉన్నాయి.
సత్యనారాయణ వీడు వేరే స్టేషన్ ఏమన్నా చూసుకున్నాడు
సార్,
సార్? స్టేషన్ కాదు సార్.
మళ్ళా
కాదు, Krishnanagar station, Krishnanagar station, Krishnanagar station.
ఏం చేస్తున్నాడు రాడు?
ఎస్ఆర్ నగర్ కానిస్టేబుల్ దగ్గర కొట్టేశాడు. మరి
ఇంతసేపు ఏం చేస్తున్నారు బాత్రూంలో?
నీళ్ళు రావట్లేదురా.
నీళ్ళు రావట్లేదా?
మన జూనియర్ గాడే అన్న, ప్రాక్టీస్ కోసం మోటార్ కొట్టేశాడు.
కొట్టేయడం ఏంట్రా?
కొట్టేయడం కాదురా, కొట్టుకు తీసుకెళ్ళాడు. మోటార్ రిపేర్ వస్తాను, కొట్టుకు తీసుకెళ్ళాడు.
కాదురా, కృష్ణానగర్ స్టేషన్.
ఓ క్వార్టర్ మజ్జిగేస్తావేటి?
ఒక ఫోన్ కావాలరా.
ఇదిగో.
నీకేది కావాలంటే అది ఏరుకో.
కొనడానికి కాదు భయ్యా, చేసుకోవడానికి.
అర్థమైంది కదా, చేసుకోవడానికంట. ఇదిగోరా, అవుట్ గోయింగ్ ఫ్రీ, ఇన్కమింగ్ కూడా ఫ్రీ. నీకెందుకురా?
ఎంతసేపు ఇంకా?
అయిపోతుంది అయిపోతుందండి. హలో.
ఒరే ప్రవీణు, నేను శివన్ మాట్లాడుతున్నాను రా.
శివ? ఒరే శివ, ఏమైపోయావురా? బానే ఉన్నావా?
నా సంగతి తర్వాత కానీ శ్రీదేవి ఎలా ఉందిరా?
శ్రీదేవా?
నేను ఎలా ఉన్నాను?
శ్రీదేవి గారా? పెళ్ళింట్లో సందడంతా శ్రీదేవిదే.
బయటికి ఎలా కనపడుతుందేమో కానీ లోపల బాధపడిపోతుంటుందిరా.
బాధ? ఒకసారి లైన్లో ఉండు. శ్రీదేవి.
ఏంట్రా ప్రవీణు,
నువ్వు బయట సరదాగా నవ్వుతూ లోపల మొత్తం చచ్చిపోదాం అనుకుంటున్నావా?
చెప్పిచ్చి కొడతా. ఎవడో చెప్పినదివా?
అదే శివగాడు.
ఒరే రే, వాడు ఫోన్ మాత్రం ఎత్తకురా, అసలే సాడిస్ట్ గాడు. నిన్ను అవుతున్నా అని తెలిస్తే ఏడు చచ్చిపోతాడు.
హలో, నిజంగా చచ్చిపోయేలా ఉన్నాడు.
ఏం దరిద్రుడు అన్నానని కోపం వచ్చిందా? అదేం తిట్టు కాదబ్బాయి, డబ్బు లేని వాడిని పిలిచే ఒక మామూలు పిలుపు.
చూడండి డబ్బు సంపాదించడమే నా ధ్యేయం అయితే
బావా,
ఏంట్రా
ఐదు సంవత్సరాల్లో యాభై లక్షలు సంపాదిస్తాను.
నేను అర్జెంటుగా డబ్బులు సంపాదించాలరా.
దానికి అంత సరిపోయిందిరా, నేను ఇస్తాగా. ఎంత కావాలి?
యాభై లక్షలు.
యాభై లక్షలా?
అవి చేతగాని వాళ్ళు చేసే పనులు. చట్టబద్ధంగా
ఓ పది అటు ఇటు అయినా పర్లేదు, కానీ ఫిక్స్ అయిపో.
ఇదిగో మనోడు మన లెవెల్ సరిపోడు కానీ ఈ సమంతకమని తీసుకురండి అన్నయ్య కోసం.
క్షమంతకమనా?
స్టాప్, కొంచెం బ్యాక్ రా. స్టాప్, జూమ్ చేయి. సత్యనారాయణ వీడి వయసు ఎంత ఉంటుంది?
సార్, ఓ నలభై ఉండొచ్చు సార్.
యాభై దాటేసి ఉంటాడు. పబ్బు కేసుకొచ్చే గెటప్పు కాదు, పార్టీ చేసుకునే వయసు కాదు. ఖాన్
సార్,
వీడిని తీసుకురండి.
అన్నా ఏం సంగతి అన్నా, మనిషి ఇక్కడ ఉన్నావు, మనసు ఎక్కడ ఉంది?
అన్నా డ్రీమ్ సాంగా ఎక్కడన్నా? ఊటియా కాశ్మీరా?
మాదాపూర్ police station. చల్.
ఏమైంది సార్?
तेरे बाप वेट कर रहे स्टेशन पे, चल बे चल।
సార్ ఎందుకు తీసుకున్నారు సార్?
పోనీ.
పేరేంటి?
మహేష్.
ఆ?
మహేష్ బాబు.
ఉమామహేశ్వరరావు అండి.
ఆ, ఉమామహేశ్వరరావు, నీకు చిన్న కథ చెప్తాను. హైదరాబాద్లో ఓ బస్తీ, ఆ బస్తీలో మెకానిక్. కీస్ ఓపెన్ చేయడంలో తన స్పెషలిస్ట్. వాడి మెకానిక్ షెడ్ ఎదుర్కొన్న కూరగాయలు అమ్ముకునే వీడియోతో లవ్ స్టోరీ.
ప్రేమికులిద్దరు కలిసి ఓ స్టార్ హోటల్కి వెళ్ళారు. ఐదు కోట్ల కారు కొట్టేశారు. కథ ఎలా ఉంది?
దరిద్రంగా ఉంది.
నేనేమన్నా సినిమా రివ్యూ అడిగానేంట్రా? కారు ఎక్కడా?
కథలో ఆ ఒక్క పార్టే నాకు అర్థం కావట్లేదు సార్. కారేంటి సార్?
నీ వయసు ఏంటి, ఆ రింగ్ ఏంటి, దానికి ఆ రంగేంటి? అసలు హోటల్కి ఎందుకు వెళ్ళారా?
కుర్రాడు గుడికొచ్చాడని, పెద్దాడు పబ్బుకెళ్ళాడని అనుమానించకూడదు సార్.
ఈ ఎదవ లాజిక్ లాపి సమంతకు పని ఎక్కడో చెప్పు.
శమంతకమణి ఆవిడెవరు సార్?
నువ్వు కొట్టేసిన కార్ పేరు.
అయినా మెకానిక్ అయినంత మాత్రం కొట్టేయాలని రూల్ ఏమైనా ఉందా? నాకేమీ తెలియదు సార్, దయచేసి నన్ను వదిలేయండి సార్.
అరే ఈడు మామూలు పర్ఫార్మర్ కాదురా. ఈడు ఇలా అడిగితే చెప్పడు కానీ సత్యనారాయణ ఈయన గర్ల్ ఫ్రెండ్ పేరేంది?
సార్
భానుమతి సార్.
దాన్ని తీసుకురండి.
ఆ వద్దు సార్, దానికేమీ తెలీదు.
మరి నీకు తెలుసారా?
నాకు ఏమీ తెలీదు
చెప్పాను కదరా ఈడు మామూలు పర్ఫార్మర్ కాదని. ఓ పని చేయరా, లేడీ కానిస్టేబుల్ తీసుకెళ్ళి కొట్టుకుంటూ తీసుకురా.
సార్. వద్దు సార్, పాపం చుట్టుకుంటుంది సార్.
మరి చెప్పొచ్చు కదా మళ్ళా.
వీడు చెప్పడు కానీ నువ్వు వెళ్ళరా.
Okay sir.
Sir చెప్తాను సార్. సుమారు పదిన్నరకి భానుమతిని తీసుకుని పబ్బ దగ్గరికి వెళ్ళాను సార్. ఏదో వింత ప్రపంచంలోకి వెళ్ళినట్టుగా అనిపించింది. ఆ లైట్లు, ఆ సౌండు. ఇంతలో ఓ చింపిరి జుట్ట పిల్ల చీర్స్ అంటూ టీ గ్లాసులో ఉన్న మందు తాగేసింది. మొహమాటంతో భానుమతి కూడా మొదలుపెట్టేసింది. మందు నీళ్ళని మంచి నీళ్ళలా తాగేసింది సార్. అంతే, ఒక్కసారిగా తనలోని డాన్సర్ బయటకొచ్చింది. ఒకటే గెంతులు, అరుపులు. ఎంత ప్రయత్నించినా ఆపలేకపోయాను సార్. ఇంతలో తనే వచ్చి నా చొక్కా పట్టుకుని పాపం మందెక్కువైపోయి నా మీద కక్కేసింది సార్. సారీ, కంట్రోల్ చేయడం నా వల్ల కాక ఆవిడ్ని తీసుకుని బయటకొచ్చేశాను సార్. తను దాహం దాహం అంది. మంచినీళ్ళ కోసం వెతికాను సార్. సరిగ్గా అదే టైంలో దూరంగా కారు ఓనర్ కనపడ్డాడు.
కారు ఓనర్ కనపడ్డా?
అవును, ఒక అమ్మాయితో ఉన్నాడు.
సార్ ఇన్నరా?
తర్వాత ఏం జరిగింది?
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం మంచినీళ్ళు ఉంటే ఇస్తారా?
అది బాటిల్ కార్లో లోపల డోర్ లాక్ అయిపోయింది, కీస్ లోపల ఉండిపోయాయి.
నన్ను తీయమంటారా?
Yeah yeah please.
అలా వాళ్ళ కారు డోర్ ఓపెన్ చేసి మంచినీళ్ళ బాటిల్ తీసుకుని వెళ్ళిపోయాను. ఇంతే సార్, ఇంతకంటే నాకేమీ తెలియదు.
కథ బాగుందిరా.
కథ కాదు సార్, అబద్ధం చెప్పాలంటే టాలెంట్ ఉండాలి. నాకంత సీన్ లేదు సార్.
హోటల్ నుంచి ఏ టైం బయటకు వెళ్ళారా?
ఖచ్చితంగా పన్నెండున్నరకి.
సత్యనారాయణ ఎగ్జిట్ గేట్ దగ్గర ఇటు బండి ఏ టైంకి వెళ్ళిందో చూడు.
సార్, Okay sir.
ట్వెల్వ్ థర్టీకి అవుట్ ఉంది సార్.
సార్ చెప్పానా, ఇంకేం కావాలి సార్? నేను నిర్ద
ఏ నేను మాట్లాడుతున్నా కదవా, నువ్వు కూసో. ఇంకా ఆలోచన చేస్తారేంటి సార్ ఇంతగానం ప్రూఫ్ దొరికినాక? అమ్మ కారు అమ్మ కారు అని ఆడు ఆడు ఓవర్ యాక్షన్ కన్ఫర్మ్గా ఆడే సార్.
ఆడి ఫోటో ఈడికి చూపించు.
అరే ఉమ్మేశ్వరరావు గిజ్జుడు ఆడే.
ఈడెవడు సార్?
అబ్బో వీడెవడేంద్రా సైడ్కి వచ్చిందా? ఆడే కారు ఓనర్.
ఈడు ఓనర్ అయితే మరి ఆడెవడు?
నీ అయ్యా సక్క చెప్తావు బయట పెట్టమంటావరా?
ఆగు, ఎలా ఉంటాడు?
బాగా ఎత్తుగా, సామాన్ సాయిగా.
ఏ చీకట్ల ప్రతి ఒక్కడు సామాన్ సాయన కొడతాడు నీ అవైకన.
మీరు పోలీస్ డిపార్ట్మెంట్లో ఇప్పుడు చేరారు సార్?
డ్యూటీలా జాయిన్ అయినప్పుడు.
సీసీటీవీ ఫుటేజ్ చూపించు.
ఏయ్ నడువా, లేవ్ లేవ్.
ఆపండి.
ఏయ్, అక్కడ ఉంది నువ్వే కదా?
అవును సార్, నేనే. మళ్ళీ ఇంకొకసారి చూద్దామని.
గదేమన్నా నీ పెళ్లి వీడియోనావా మరలి మరలి చూసుకోనికి?
ఏయ్ ప్లే చేయవే.
సార్ వీడే సార్.
వీడా?
అవును సార్.
అంతగానం షాక్ ఇచ్చిరేం సార్ ఆడు మీకు ఎరికేనా?
ఖచ్చితంగా వీడానా?
అవును సార్, భానుమతి మీద ఒట్టు.
సత్యనారాయణ వీడిని ఇంకో రూమ్లో పెట్టు.
సార్. ఏయ్ నడువా లేవ్.
ఏ నన్నెందుకే లోపల తోస్తున్నావు?
ఏ ఖామోష్ నడువా నడు చల్.
నేను అన్ని విషయాలు చెప్పేశాను కదా.
అరే లోపల కూసో అంకల్.
ఎవడ్రా అంకులు?
అరే లోపట ఇంకో అద్దం పెట్టుర్రా, యూత్ అనుకుంటుండవు అలాగాడెక్కన.